అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ రేడియన్స్ డీప్ క్లెన్సింగ్ జెల్ అనౌన్స్ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఫర్ దయర్ ఇయర్ 2024 గోస్ టు ఫస్ట్ బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ కల్కి 2898 దట్ ఇస్ 2898 ఏడి అండ్ సెకండ్ బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ third best feature film lucky baskar feature film on national integration communal harmony, harmony and social up, uplift uh, film committee kurall goes to committee kurall best children's film 35 chinna kadakadu फ्यूचर फिल्म आवारमेंट हेरीटेज हिस्ट्री गोस् टू रजाकर् बेस्ट डेब्यू फिलम डैरेक्टर् श्री याद यादवी फारे फर्दुव वंशी फार कमटी कु बेस्ट हॉल सटैनमेंट फिल्म डॉक्टर एम प्रभाम प्रजादारण चित्रम फ्रेंडी Individual awards for artists and technicians. Best Director, Sri Naga Ashwin Singireddy for Kalki. Best Leading Actor, Sri Alu Arjun Pushpa II. Best Leading Actress, Niveda Thomas for 35 Chinnakadakadu. Best Supporting Actors, Actor Sri S. J. Surya Saripoda. Saripoda Senivaram. Best supporting actress Miss Saranya Pratip Peta Marriage Band. Best music director Sri Beams for Rajakar. Best male okay, playback may. singer Sri Sit Sri పేరు కోన బెస్ట్ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్ మిస్ శ్రేయా ఘోషల్ పుష్ప టూ ఫార్ సూసైటీస్ అగిరబ సాంగ్ బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా చేశారు కాబట్టి మేము జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమేడియన్ వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు एंड बेबी हारिका फॉर मर्सी कि बेस्ट स्टोरी रईटर श्री शिवा पालू फॉर्म्यूजिषा मूर्ति बेस्ट स्क्रीन प्ले रईटर श्री व्यंकी अट्लूरी फार लकी भास्कर बेस्ट लिरीस्ट श्री चंद्र बोस् फॉर राजू यादव Best Cinematographer, Sri Vishwanath Reddy for Gami. Best Editor, Sri Navin Nooli for Lucky Baskar. Best Audiographer, Sri Arvind Menon for Gami. Best Best Choreographer, Sri Ganesh Acharya for Devra. बेस्ट आर्ट डायरेक्टर श्री अद्निति जहानी चौधरी फॉर कल्की, बेस्ट एक्शन कोरियोग्राफर श्री के चंद्रशेखर राठौड़ फॉर गैंगस्टर बेस्ट मेकअप आर्टिस्ट श्री श्रीनु फॉर रजाकर, बेस्ट कॉस्ट्यूम डिजाइनर श्री अर्चना राव एंड श्री अजय कुमार फॉर कल्की, एंड put special jury awards so the special jury award goes to actor sri dulkar salman for lucky baskar and second uh, special jury award goes to ananya nagala hotel special jury award जित् अंड श्री संदी डायरेक्टर्स फार फिल स्पेष ज्यूरी अवार श्री प्रशांतरे रेडी अंड श्री राजपाल फार राजू यादव फार राजू यादव ज्यूरी स्पेषल मेन सो इन स्पेषल मेन उबी मिस् ఫరియా అబ్దుల్లా ఫార్ మత్తు వదలరా టు రాప్ సాంగ్ కి సో దిస్ ఇస్ దీస్ ఆర్ ద అవార్డ్స్ లైక్ ఐ రిక్వెస్ట్ బుక్స్ కమిటీని వాళ్ళ రెండు అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ప్రకటించవలసిందిగా కోరుతున్నాను నమస్కారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగు సినిమాలపై ప్రచురించబడిన పుస్తకాలను క్రిటిక్స్ను గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డు కోసం ఆహ్వానించింది అందుకు స్పందనగా కొన్ని పుస్తకాలు ఇంటర్లుగా వచ్చాయి అందులో ఆరు ఎంట్రీలు నిబంధనలకు అనుగుణంగా ఉన్నట్టుగా నిర్ణయించడం జరిగింది ఆ పుస్తకాలను పరిశీలించడానికి ప్రభుత్వం జర్నలిస్టులు శ్రీ భగీరథ గారిని డాక్టర్ వడ్లపాని కనకదుర్గ గారిని నన్ను అంటే మధుసూదన్ నన్ను అలాగే ఎండిసి ఎండీ గారిని జూరి కమిటీ కన్వీనర్గా నియమించింది మా సభ్యులు ఈ పుస్తకాలు క్షుణ్ణంగా పరిశీలించి ఒక పుస్తకాన్ని అవార్డుకు ఎంపిక చేశాం ఆ పుస్తకం పేరు మన సినిమా ఫస్ట్ గ్రేడ్ రచయిత రెంటాల జయదేవ మా బాధ్యతలు సక్రమంగా నిర్వహించడానికి సహకరించిన ఎఫ్డీసీ ఎండీ గారికి ఎఫ్డిసి సిబ్బందికి తెలంగాణ ప్రభుత్వానికి మా హృదయపూర్వక కృతజ్ఞత సో ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి దిల్ రాజ్ గారికి మరీ ముఖ్యంగా జూరి ఫీచర్ ఫిలిమ్స్ జ్యూరీ జయసుధ గారికి ఆ ఆల్ టీమ్ మెంబర్స్కి బుక్స్ కమిటీ ఏదైతే ముగ్గురు ఉన్నారో మధుసూదన్ గారు భాగీరథ గారు కనకదుర్గ గారికి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎఫ్డీసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము ఇక్కడికి వచ్చిన ఆల్ జ్యూరీ మెంబర్స్కి ఇక్కడికి వచ్చిన పత్రికా సోదరులకి ఎలక్ట్రానిక్ మీడియాకి ఇతర మీడియా సోదరులకు కూడా అందరికీ మీ టైన్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి థ్యాంక్ యూ జూన్ ఫోర్టీన్త్ రోజు ఈ అవార్డులు ప్రజెంట్ చేయడం జరుగుతుంది హైదరాబాద్ ఐటెక్స్ లో జూన్ ఫోర్టీన్త్ నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై